మనం ఇప్పుడున్న యాంత్రిక జీవితంలో చాలా వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో చాలా ఒత్తిడికి గురి అయ్యేటువంటి పరిస్థితులు. దీంట్లో నుంచి మనం మనలోకి మనం ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవడం అండి, ఒక మెడిటేషన్. ఈ ధ్యానం చేస్తూ ఆత్మావలోకనం, మనలో మనకి తొంగి చూసుకోవడం. మనలో మనకి తొంగి చూసుకోవడం అంటే నిరంతరం జరగాలండి ఇది. మనలోకి మనం తొంగి చూసి ఆత్మావలోకనం మనం ఒకసారి ఆత్మవిమర్శలు చేసుకుంటే మనం ఆ రోజు చేసినటువంటి పని పట్ల ఒక స్పష్టత వస్తుందండి. ముఖ్యంగా దీనివల్ల ఒక 5 ప్రయోజనాలు ఉంటాయి మనకు. ఈ సెల్ఫ్ అసెస్మెంట్ వల్ల ఏంటంటే స్వీయ అవగాహన పెరుగుతుందండి బాగా. స్వీయ అవగాహన అంటే మనం ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాల పట్ల తప్పొప్పుల్ని బేరీ చేసుకొని ఒక అవగాహన ఏంటి, మనం ఎంచుకున్నటువంటి మార్గం కరెక్టేనా, మనం చేసినటువంటి పనులు కరెక్టేనా అనేటువంటి ఒక అవగాహన పెరుగుతుంది. తర్వాత దీనివల్ల ఒక ధ్యానం కరెక్ట్గా ఒక మెడిటేట్ చేసుకుంటూ ఈ ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయండి. దీనివల్ల మనం సెల్ఫ్ అసెస్మెంట్ ఒక మెడిటేషన్లోకి పోయి రోజు కొంత సమయాన్ని ధ్యానానికి కేటాయించినట్లయితే ఏకాగ్రత, మనం చేసే పని పట్ల చాలా ఏకాగ్రత పెరగడమే కాకుండా ఆ పని పట్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. ఇంకోటి థర్డ్ పాయింట్ ఏంటి అంటే, ఈ ధ్యానం వల్ల ఎలాంటి భయాలు లేకుండా మనసు చెప్పిన మాటని ఆచరించడం అలవాటు పడుతుంది. మన మనసు ఏం చెప్తుందో అదే చేస్తాం. అడ్డగులుగా ఏదేదో మన మనసులోకి జొరబడినటువంటి జొప్పించినటువంటి అంశాలు ఏవో కాకుండా మనం ఏదైతే మనం మనసు చెప్తుందో చాలా స్పష్టంగా ఈ పని పట్ల నిబద్ధతతోటి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భయాలు లేకుండా చాలా స్పష్టంగా మనం చెప్పిన మనసు చెప్పినటువంటి మాటని అలవాటు చేసుకునే పరిస్థితులు మనకు ఈ ధ్యానం వల్ల కలుగుతాయండి.